Welcome to MASS TV. Kakinada లేడీస్ క్లబ్ లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ ఉద్యోగుల కార్తీక వన సమారాధన ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏడాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ ఉద్యోగుల కార్తీక వన సమారాధన నిర్వహించడం జరుగుతుందని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ ఉద్యోగుల కార్తీక వన సమారాధన చైర్మన్ సుందరపల్లి గోపాలకృష్ణ, I Ramakrishnamurthy పేర్కొన్నారు. కాకినాడ లేడీస్ క్లబ్ లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయి బ్రాహ్మణుల ఉద్యోగుల కార్తీక వన సమారాధన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ I Seshagiri Rao జ్ఞాపకార్థం 10వ తరగతిలో మెరుగైన ఫలితాలు సాధించిన విద్యార్థులకు స్కాలర్షిప్ ఇచ్చేందుకు 1,00,000 రూపాయలతో నిధిని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. నా తండ్రి శేషగిరిరావు విద్య అంటే ఎంతో ఇష్టమని, అందుకనే పేద విద్యార్థుల కోసం ఈ నిధిని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతి ఏడాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ ఉద్యోగుల సంస్కృత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. నాయి బ్రాహ్మలే కాకుండా సంఘీయులు సంఘీభావం తెలపడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు పాపారావు, సెక్రటరీ వేములూరి గణపతిరావు, కోశాధికారి వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారు పాపారావు ఒకసారి వేదిక మీద.
సంకల్పానికి రుద్రయమై చతుర్వేదములు ప్రాకార నీ ఆదియోగమై నీలయలే నీలవెలయా ఓమయమై చతుర్వేదములు ప్రాకారములు మగసని నీ దృక్కులే అటు అష్టదిక్కులై, నీ వాక్కులే నవరూపములై, తాపస మందారా నీళ్ళు ముఖ పంచకమై ఆరు ఋతువులు నీతో నడచిన ఏడు అడుగులే స్వర సప్తకమే.
2 డేస్ తీసేయండి.
ఇచ్చేసిన అందరు పెద్దలందరికీ, సంఘీయులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లానే press and print and electronic media కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఈ సంవత్సరం అనుకోకుండా మా నాన్నగారిది 100వ జయంతి. ఆ జయంతి పురస్కరించుకుని నాన్నగారికి చదువు అంటే చాలా ఇష్టము. నాన్నగారు ఉద్యోగం చేసేవారు ఆ రోజుల్లో. ఒక 70 సంవత్సరాలు, 20 సంవత్సరాల క్రితం నాన్నగారు ఉద్యోగం చేస్తూ ఉండేవారు. ఆయన జ్ఞాపకార్థం గుర్తుగా ఉండాలని చెప్పి 1,00,000 రూపాయలు డిపాజిట్ చేసి ఆ వచ్చే వడ్డీని 10th క్లాస్లో ఎక్కువ మార్కులు, అది అత్యధిక మార్కులు వచ్చిన పిల్లలకి, అంటే ఉభయ పాత తూర్పుగోదావరి జిల్లా ఎస్ఐఎల్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో 10thలో హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ దాని ఇంట్రెస్ట్ ఇవ్వాలని చెప్పి ఒక సంకల్పం చేశాము. ముందు కూడా ఇట్లాంటి సంకల్పాలు చేయడానికి కూడా మేము ముందుకు వద్దామని అనుకుంటున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిన కమిటీ సభ్యులందరికీ, పర్టికులర్గా ప్రెసిడెంట్ గారు గోపాలకృష్ణ గారికి, పాపారావుకి, ఇంకా ఇందులో కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియాకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయీ బ్రాహ్మణ ఉద్యోగుల సంక్షేమ సంఘం యొక్క కార్తీక వన సమారాధన మా సోదరులు, సోదరిమణులు, యువత, చిన్నారులు అందరూ వచ్చి ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. ఈరోజు ఎవరైతే 10వ తరగతి గత సంవత్సరంలో పాస్ అయ్యి మొదటి, రెండవ, మూడవ బహుమతులు ఇవ్వడం కోసం మా రామకృష్ణమూర్తి గారు వారి నాన్నగారు జ్ఞాపకార్థం 1,00,000 రూపాయలు ఎఫ్డీ చేసి ఈరోజు మాకు ఇంతకుముందు అందజేయడం జరిగింది. అదేవిధంగా దాని మీద వడ్డీ రాకపోయినా కానీ ఈరోజు ముందుగా 10,000 రూపాయలు, ఫస్ట్ ప్రైజ్ 5,000, రెండో ప్రైజ్ 3,000, మూడో ప్రైజ్ 2,000 చొప్పున ముగ్గురు మా నాయీబ్రాహ్మణ చిన్నారులకి, విద్యార్థులకి ఇవ్వటం కోసం వారు ఎంతో గొప్ప మనసుతో ఈరోజు మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ఆయన అలా జరగమన్నానా? ఆయన జరగమను.
వారికి సరస్వతి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఆయన్ని
అదేవిధంగా ఎన్నో రకాల ఆటల పోటీలు, మంచి పసందైన విందు భోజనంతో, అలాగే ఆటల పోటీల విజేతలకు మా దారిపత్రి రామకృష్ణ గారు అని చెప్పి వారు కూడా ఆటల పోటీలకు కావాల్సిన మొత్తం ప్రైజులన్నీ డిస్ట్రిబ్యూషన్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎంతోమంది పెద్దలు ఆర్థికంగా కూడా సహకారం చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా చేయడం జరిగింది. మరొక ముఖ్య విషయం ఏంటంటే అండి, ఏదైతే మనం ఈ రోజుని ఈ వనభోజన కార్యక్రమాలను అంగరంగ వైభవంగా చేసుకున్నామో, అతి త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా వివాహ పరిచయ వేదిక కూడా ఒకటి పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా మేము కార్యక్రమం చేయాలని కూడా మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి దిగ్విజయం చేసిన అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
ఆయన జరగమను.